కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ఎగ్లాస్పూర్ గ్రామంలో ఘనంగా శివరాత్రి వేడుకలు. కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలంలోని ఎగ్లాస్పూర్ గ్రామంలో మహాశివరాత్రి సందర్భంగా శ్రీ ఉమా నిరంజన్ స్వామి దేవాలయంలో పూజలు, ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ అర్చకులు నరహరి జగ్గయ్య శర్మ, సంతోష్ శర్మ మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో తాజా మాజీ సర్పంచ్ కొత్త రాజిరెడ్డి, Vennampalli single window chairman Billa Venkatreddy, vice chairman Gundeti Srinu, B R S party మండల ప్రధాన కార్యదర్శి చేల్మల రాజేశ్వర్ రెడ్డి, చింతా రవి, గ్రామస్తులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఎక్లాస్పూర్ నిరంజన స్వామి యొక్క దేవాలయ కార్యక్రమాలు ఈరోజు శివరాత్రి కాబట్టి ఉదయాన్నే నాలుగున్నరకు సుప్రభాత, తర్వాత మహాన్యాస రుద్రాభిషేకము, అభిషేకములు, ఆ తర్వాత ఇప్పుడు తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు గంటల ప్రతి గంట గంట కూడా జనాలు వస్తున్నారు. అభిషేకాలు, అర్చనలు. సాయంత్రం ఆరున్నర గంటలకు శ్రీ స్వామివారి కళ్యాణము, రాత్రి తొమ్మిది, పది, పన్నెండు గంటల భజనలు, తర్వాత రాత్రి పన్నెండు గంటల ఐదు నిమిషాలకు లింగోద్భవ కార్యక్రమం జరుగుతుంది. రేపు ఉదయం మళ్ళీ నాలుగు గంటలకు మళ్ళీ పూజలు స్టార్ట్ అవుతాయి, అర్చనలు, మళ్ళీ అభిషేకాలు. మధ్యాహ్నం పన్నెండున్నర ప్రాంతంలో మహా అన్నదానం, తర్వాత అన్నదాన కార్యక్రమం సాయంత్రం నాలుగు ఐదు గంటల వరకు కూడా జరుగుతుంది. మళ్ళీ రాత్రి స్వామివారికి కూడా కొంచెం అభిషేకం, పూజలు, అర్చన జరుగుతుంది. ఎల్లుండి ఆదివారం ఉదయం పది గంటలకు ఈ యొక్క దేవా నిరంజన స్వామి అనుబంధ దేవాలయం పోచమ్మ తల్లికి బోనాలు తమ ఊరు గ్రామస్తులు కానీ పర ఊరు చుట్టూన్న గ్రామస్తులు కూడా అమ్మవారికి బోనాలు కార్యక్రమం సమర్పిస్తారు. ఇలా ఇలాంటి సంబంధించి ప్రతి సంవత్సరం ఇలాగే జరుగుతున్నది కాబట్టి ఈ సంవత్సరం కూడా ఇలాగే జరుగుతుంది. ఇదివరకు ఇప్పుడు వచ్చిందంటే ఈసారి ఒకసారి ముఖ్య అతిథిగా మన మంత్రి గారు ఎవరు బీసీ మన
రవాణా శాఖ మంత్రి, రవాణా శాఖ మంత్రి.
రవాణా శాఖ మంత్రి గారు పొన్నం గారు వచ్చిండు, అది సంతోషం. తర్వాత మన మా సొసైటీ గారు వెంకటరెడ్డి గారు, ఆ తర్వాత మా అగ్రికల్చర్
వాళ్ళ అది మీదే.
ఉమానిరంజన స్వామి లొంక రాజేశ్వర స్వామి దేవాలయంలో మహాశివరాత్రి సందర్భంగా ఈ దేవాలయంలో ప్రత్యేక పూజలు చేయడం జరిగింది. ఈ ఉమానిరంజన స్వామి దేవాలయము జైనుల కాలంలో నిర్మించబడేటువంటిది చాలా పురాతన దేవాలయము. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తులందరూ కూడా ఉమానిరంజన స్వామి ఆలయానికి వచ్చి భక్తులు కోరికలు కోరుకున్నట్లయితే వారి భక్తుల కోరికలు నెరవేరుతాయని ఈ ప్రాంత ప్రజల నమ్మకం. ఈ దేవాలయం కూడా దినదినాభివృద్ధి చెందుతున్నది. ఈ గ్రామస్తులందరి సహకారంతో దేవాలయం చాలా అభివృద్ధి దశలో ఉంది. లొంకరాజేశ్వర స్వామి పైన గట్టిపైన ఉన్నాడు. అక్కడికి కూడా మెట్లు వేయాలని చెప్పని గ్రామస్తులు ఆలోచన చేస్తూ ఉన్నారు. భగవంతుడు మరి అక్కడికి కూడా చేసుకుంటాడని చెప్పని భగవంతుని వేడుకుంటా ఉన్నాం. ఈ శివరాత్రి సందర్భంగా.
భీమగల్ల దేవస్థానం ఇది పురాతన కాలం నుంచి చాలా వందల సంవత్సరాల నుంచి ఉన్నది. అంతేకాకుండా ఈ ఊరి గ్రామస్తులు, యువకులు మరియు అయ్యగారు దీన్ని దినదిన అభివృద్ధి చేయడం జరిగింది. భక్తులు కూడా ఒకప్పుడు చాలా తక్కువ సంఖ్యలోనే ఉండే. తర్వాత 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 ఇప్పుడు దాదాపు కరీంపేట గ్రామం, మొగిలిపాలెం, మా గ్రామం మరియు పసికప్పు ఇక్కడ చెర్లపల్లె, కాపాయపల్లి, సోమవారం, వెన్నంపల్లి గ్రామాలు మరియు సైదాపూర్, వెంకపల్లి, కుద్దనపల్లి నుంచి కూడా భక్తులు ఎక్కువ సంఖ్యలో వస్తున్నారు. ఈ రోడ్డు ఈ మధ్యనే కూడా మేము ఇక్కడ మన మన సీసీ రోడ్డు కూడా నిర్మించుకోవడం జరిగింది. ఇంకా పూర్తి స్థాయిలో అక్కడ మెయిన్ రోడ్డు దాకా కూడా మళ్ళీ బీటీ రోడ్డు కానీ కోసం మేము ప్రభుత్వాలను విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా ఈ ఈ భవిష్యత్తులో ఇంకా మరింతగా ఈ గ్రామం, ఈ దేవస్థానం అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.